అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఆటల పోటీలు నిర్వహించి పేదలకు దుస్తులను పంపిణీ చేస్తున్నట్లు రేణిగుంట మండల మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు పూమణి తెలిపారు రేణుగుంట మండల మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు పూమణి శుక్రవారం మధ్యాహ్నం రేణుగుంటలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహిళా మండలి నాయకురాలుగా గత ఇరవై రెండు సంవత్సరాలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు ఈ దినోత్సవాన్ని మహిళలు ప్రతి చోటా జరుపుకోవాలన్నారు రేణుగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం సమీపంలో నిర్వహిస్తున్న మహిళా దినోత్సవ వేడుకల్లో మండలంలోని మహిళలందరూ పాల్గొనాలని విజయవంతం చేయాలని కోరారు

గత వెలుగులో నుంచి నేను వెలుగు సంస్థ నుంచి బయట వచ్చి నేను మహిళా మళ్ళీ లీడర్గా రేణుగుంట్లో చాలా కార్యక్రమాలు చేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఒక ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ సంఘం ద్వారా మనం రేణుగుంట్లో పెద్ద ఎత్తున మనం జరిపిస్తున్నాము మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన రిజిస్టర్ ఆఫీస్ కాడ చేపల మార్కెట్ దగ్గర మనం ప్రతి సంవత్సరము అక్కడే చే చేస్తాము అదే విధంగా రేపు మార్చి ఎనిమిది కూడా మనము చేస్తున్నాము పది గంటలకి ప్రారంభమవుతుంది ప్రతి మహిళలు కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను ఆ ప్రోగ్రాంకి మనం ఆటల పోటీలు తాడు లాగడము ముగ్గులు పోటీలు ఇవన్నీ పెట్టడం జరిగింది వాళ్ళందరికి కూడా ప్రేరీ పేద మహిళలకి మనము ప్రతి గ్రామం నుంచి పది మంది పది గ్రామాల నుంచి వస్తారు వాళ్ళందరికీ కూడా మంచి బట్టలు భోజనాలు పెట్టి మనము మహిళల గురించి కొన్ని చట్టాల గురించి కూడా ఆ రోజు రేపు మాట్లాడుకొని మనకు అవకాశము మనకి ఎప్పుడు మహిళలకి మనకని ఒక గుర్తింపు వచ్చిన రోజు కాబట్టి మనం అన్ని అందరూ కూడా దాన్ని అందరూ పాల్గొని సంతోషంగా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నానని కోరుకుంటున్నాను